అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం దగ్గర బ్లౌజ్ పీస్ వీడియో చేస్తున్నాం. బ్లౌజ్ పీస్లో స్పెషల్ అంటే మనం తక్కువ రేట్ నుంచి కాస్ట్లు ఇప్పుడు పెళ్లి సీజన్ అమ్మడానికి వాళ్ళకి చాలా మంచి ఐటమ్ ఉంది. మనం షాప్ వచ్చి Rajalakshmi textile India private limited, near by Madina circle, Telangana high court gate number five, opposite గలీ, సెకండ్ లెఫ్ట్ తీసుకుంటే పెద్ద బిల్డింగ్ కనిపిస్తే. టోటల్ త్రీ బ్రాంచెస్ ఉంది. త్రీ బ్రాంచెస్లో ఏమేమి దొరుకుతాయి ఆల్రెడీ వీడియో మీద చెప్పేసినాం మనం. ఇప్పుడు చూడండి, ఈ ఐటమ్ మిలేనియం బ్లౌజ్ పీస్ ఉంది. దీనిలో టెన్ పీస్ కట్ట వస్తుంది. Ten piece ten colour ten design వస్తుంది. దీనిలో మీరు fifty piece, hundred piece, thousand piece ఎన్ని కావాలో ఎనీ టైం ఉంటుంది మా దగ్గర. Sixteen rupees fifty paisa with G S T. ఇది చూడండి, twenty five piece twenty five different different colour వస్తుంది. చాలా మంచి ఐటమ్ ఉంది. ఎయిటీ సెంటీమీటర్ వస్తుంది. సెవెంటీ రూపీస్ పడుతుంది. Different different colour, different different twenty five piece twenty five different different colour వస్తున్నాయి. ఇప్పుడు లేటెస్ట్ చాలా మంచి ఐటమ్ ఉంది. Pure cotton item. ఇది చికెన్ కర్రీ బ్లౌజ్ పీస్ ఉంది. చాలా మంచి ఐటమ్ ఉంది. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ వస్తుంది. పదిహేను పీస్ పదిహేను డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఉంది. Only hundred rupees. Hundred రూపీస్లో మీటర్ ప్రైస్ ఉంది. ఎయిటీ సెంటీమీటర్ కాదు, మీటర్ ప్రైస్లో నెంబర్ వన్ క్వాలిటీ ఐటమ్ ఉంది. దీనిలో ఇంకొకటి ఐటమ్ వస్తుంది. ఇది ఇది కూడా చికెన్ కర్రీ వర్క్ ఐటమ్ ఉంది. సూపర్ ఐటమ్ ఉంది. డిఫరెంట్ ఐటమ్లో చూడండి, దీనిలో కూడా మీకు అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ వస్తుంది. చాలా మంచి ఐటమ్ ఉంది. ఇలాంటి కలర్ చార్ట్ చూడండి, డిఫరెంట్ ఐటమ్లో సూపర్ ఐటమ్ హండ్రెడ్ రూపీస్ ఉంది. ఇది కూడా same fifteen piece fifteen different different colour chart. ఇది వైట్ స్పెషల్ ఉంది, ఇది కలర్ స్పెషల్ ఉంది. ఇది చికెన్ కర్రీ బ్లౌజ్ పీస్ లో ఇది ఇది జెకాట్ వీవింగ్ బ్లౌజ్ పీస్ ఉంది. చాలా మంచి ఐటమ్ ఉంది. దీనిలో ఇట్లా twenty piece twenty different different colour ఉంది. Fifty five rupees twenty piece different different colour ఉంది. మనం చాలా మంచి ఐటమ్ ఉంది. Twenty piece different different colour ఉంది. Fifty five rupees with G S T. ఇది బ్లాక్ స్పెషల్ ఉంది. జెకాట్ వీవింగ్ ఐటమ్ లో చాలా మంచి ఐటమ్ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ వస్తుంది. దీనిలో ట్వంటీ పీస్ ట్వంటీ అనే స్పెషల్ ఉంది. అంటే బ్లాక్ లో డిజైన్ వేరు వేరు వస్తుంది. ఓన్లీ ప్రైస్ వచ్చి సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఉంది. Sixty five with G S T black special. ఇది చూడండి, మన బ్లౌజ్ పీస్ లో చాలా మంచి ఐటమ్ ఉంది. ప్యూర్ కాటన్ లో ఉంది. దీనిలో మీరు స్పెషల్ అంటే twenty five design twenty five colour వస్తుంది. చాలా మంచి ఐటమ్ ఉంది. ఐటమ్ ఒకటి ఉంది అంటే ఎక్కువ కలర్ కనిపించి చూపిస్తున్నాం మీకు, అంటే ఈజీగా అర్థమవుతుంది కస్టమర్కి. ఓన్లీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఉంది విత్ జిఎస్టీ. ప్యూర్ కాటన్ ఉంది. బాటిక్ కలంకారీ అట్లా డిజైన్ ఇచ్చిన చాలా మంచి ఐటమ్ ఉంది. ప్యూర్ కాటన్ లో మీటర్ ప్రైస్ ఉంది. ఇది fifty five rupees with G S T. Minimum దీనిలో థౌసండ్ ప్లస్ డిజైన్ అవైలబుల్. ఇది చూడండి, ప్యూర్ కాటన్ లో బ్లౌజ్ పీస్ ఉంది. నెంబర్ వన్ ఐటమ్ ఉంది. సెవెంటీ వన్ రూపీస్ పడుతుంది. దీనిలో స్పెషల్ అంటే twenty twenty five piece twenty five different different design వస్తుంది. దీనిలో స్పెషల్ బ్లాక్ కావాలి, బ్లాక్ కూడా ఉంది. బ్లాక్ లో కూడా డిజైన్ వేరు వేరు ఉంటుంది. ఓన్లీ బ్లాక్ స్పెషల్ ఉంది. దీనిలో అంటే కలర్ కూడా వేరే వేరే ఉంది, డిజైన్ కూడా వేరే వేరే వస్తుంది. Only seventy one with G S T, twenty five piece twenty five different different colour. The black లో design special different different design. ఇది జస్ట్ ఫైవ్ కంపెనీ ఉంది. మంచి ఐటమ్ ఉంది. ప్యూర్ మీటర్ ప్రైస్ వస్తుంది. మీటర్లో డిఫరెంట్ డిఫరెంట్ పన్నెండు పీస్ పన్నెండు కలర్ పన్నెండు డిజైన్ ఉంది. మీరు ఏ బండల్లో చూస్తే ఎన్ని ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క పీస్ దొరుకుతుంది మీకు. పన్నెండు పీస్ పన్నెండు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఉంది. ఇది కూడా మీకు పౌచ్ ప్యాకింగ్ వస్తుంది. జస్ట్ ఫైవ్ అంటే మంచి బ్రాండెడ్ ఐటమ్ ఉంది. సెవెంటీ ఎయిట్ రూపీస్ ఉంది విత్ మీటర్ ఉంది. అంటే పెద్ద పన్నాల మీటర్ ప్రైస్ ఉంది. Seventy eight rupees with G S T. Just five Jyothi cotton number one quality. ఇది ప్యూర్ కాటన్ బ్లౌజ్ పీస్ ఉంది. బాటి ప్రింట్ లో చూడండి. దీనిలో ఎన్ని twenty piece twenty different different design వస్తుంది. ఈ దీనిలో ఎన్ని డిజైన్ అంటే మీరు ఎన్ని బండలు తీసుకుంటే అన్ని డిజైన్ వేరు వేరు ఉంటుంది. సెవెంటీ రూపీస్ ఉంది. సెవెంటీ రూపీస్ మీటర్ ప్రైస్ ఉంది.
Pure first quality pure cotton item ఉంది. చాలా మంచి ఐటమ్ ఉంది. బాటిక్ బాగుంది, ఎట్లా డిజైన్ వస్తుందో. ఇది టిష్యూ బ్లౌజ్ పీస్ ఉంది. అంటే పైపింగ్ కి బ్లౌజ్ పీస్ కి చాలా మంచి ఐటమ్ ఉంది. ఓన్లీ ఫార్టీ రూపీస్ పడుతుంది. ఫార్టీ రూపీస్ మీటర్ ప్రైస్ ఉంది. దీనిలో స్పెషల్ సిల్వర్ కావాలి, సిల్వర్ కూడా ఉంది. మన మల్టీ కలర్ కావాలి, మల్టీ కలర్ కూడా ఉంది. Light colour, dark colour, silver colour chart అట్లా ఉంది. ప్రైస్ అన్నిటికీ ఒకటే ఉంది. మీటర్ ప్రైస్ ఉంది. Twenty five piece, twenty five different different colour. ఇది సిల్వర్ స్పెషల్ ఉంది. Forty rupees with G S T. ఇది బనారస్ బ్లౌజ్ పీస్ ఉంది. మీటర్ ప్రైస్ ఉంది. దీంట్లో స్పెషల్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ వస్తుంది. పదిహేను పీస్, పదిహేను డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఉంది. ప్రైస్ వచ్చి ఓన్లీ ఫార్టీ రూపీస్. ఫార్టీ రూపీస్లో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ఉన్నాయి. Fifteen piece, fifteen different different colour. ఇది ప్యూర్ జ్యోతి కాటన్ నైటీ ఉంది. డబల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది. దీనిలో ఒక బండల్లో five piece, five different different design వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ వస్తుంది. చాలా మంచి ఐటమ్ ఉంది. సైజ్ కూడా ఫుల్ ఫ్రీ సైజ్ వస్తుంది. డబల్ సైజ్ ఉంది, డబల్ ఎక్స్ఎల్ నైటీ ఉంది. ప్రైస్ వచ్చి త్రీ ఫిఫ్టీ ఉంది. విత్ పౌచ్ ప్యాకింగ్ వస్తుంది. చాలా మంచి. బయట ఈజీగా మనం అంటే సిక్స్ హండ్రెడ్, ఫైవ్ ఫిఫ్టీ ఈజీగా అమ్మవచ్చు. చాలా మంచి. దీంట్లో డిజైన్స్ కావాలంటే అన్లిమిటెడ్ డిజైన్స్ ఉంటుంది. ఫైవ్ పీస్ the combo ఉంది. ఫైవ్ పీస్ కొమ్ము కంపల్సరీ తీసుకోవాలి. త్రీ ఫిఫ్టీ రూపీస్ ఉంది విత్ జిఎస్టీ. ఇంకా మా దగ్గర బ్లౌజ్ పీస్, లైనింగ్, ఫోల్, అస్తర్, పెట్టికోట్స్ ఇవన్నీ మీకు చూపిస్తున్న వీడియోలో చూడండి. ఇంకా మన దగ్గర సారీస్లో కూడా చాలా వెరైటీస్ ఉంది. పట్టు సారీస్ ఉంది, synthetics, Banaras sarees, Surat item, cotton sarees, summer cotton sarees, Narayanpet sarees, మన మదురై సారీస్, ఇవన్నీ కాటన్లో ఐటమ్స్ దొరుకుతుంది. టోటల్ రాజలక్ష్మి ఎయిట్ ఫ్లోర్లో ఐటమ్స్ ఉంది. ఎయిట్ ఫ్లోర్లో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటుంది. ఇంకా టూ బ్రాంచ్ ఉంది. ఇంకా ఒక బ్రాంచ్లో మనం లుంగి, టవెల్, ధోతి, పంచి, బెడ్షీట్, దివాన్ set, door curtain, door mats and kids wear, hosiery and handloom ఉంది. ఇంకొక బిల్డింగ్లో మనం లెగిన్స్, కుర్తీస్, టాప్, స్కార్ఫ్స్ ఇవన్నీ ఉంటుంది. రాజలక్ష్మి అంటే ఓన్లీ హోల్సేల్ ఉంది, రిటైల్ అంటే లేదు. రాజలక్ష్మి రావాలన్నా Madina circle, Telangana high court gate number five opposite గలీ Second Left తీసుకుంటే మీకు చాలా పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది. మూడు బిల్డింగ్ the ఒకటే పేరు ఉంది, Rajalakshmi textile India private limited. మీరు లేకుంటే హైకోర్టు దగ్గర వచ్చి Call చేయండి, మా వాళ్ళు వచ్చి పికప్ చేస్తారు. అందరు మాకు యూనిఫామ్ తోటి వస్తారు. బ్లూ కలర్ యూనిఫామ్ ఉంది. రాజలక్ష్మి పేరు ఉంది మూడింటికి. ఓన్లీ హోల్సేల్ ఉంది. మీరు ఆన్లైన్ పర్చేజ్ చేయాలి, ఆన్లైన్ నెంబర్ కూడా ఉంది. మీరు కావాలంటే ఫోటో పంపిస్తారు, లేకుంటే వీడియో కాలింగ్లో కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మీరు ఏం ఐటమ్ సెలెక్షన్ చేస్తే అదే ఐటమ్ మీకు ట్రాన్స్పోర్ట్, కొరియర్ ఫెసిలిటీ ఉంది. Monday to Saturday Monday to Saturday వరకు షాప్ ఓపెన్ ఉంది. మార్నింగ్ టెన్ టు టెన్ ఉంది. సండే స్పెషల్ ఓపెన్ ఉంటే సండే అంటే ఎలెవెన్ టు ఎయిట్ వరకు ఓపెన్ ఉంది. ఆ టైంలో మీరు రాజలక్ష్మి ఎప్పుడైనా విజిట్ చేసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ అంటే ఎవ్రీడే అవైలబుల్ ఉంది. రాజలక్ష్మికి విజిట్ చేయండి. Everyday new quality, new variety video మీరు ఆల్రెడీ చూస్తున్నారు కదా. రాజలక్ష్మి ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేసి ఆల్రెడీ మీ ఫ్రెండ్స్కి అన్ని ఇది షేర్ చేయండి. వాళ్ళు కూడా యూజ్ అవుతుంది, వాళ్ళు కూడా బిజినెస్ చేసుకోవచ్చు. నమస్తే.